Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. ఇవాళ వీడియో ఏంటంటే జస్ట్ ఒక 5 మినిట్స్ వీడియోనే, స్కిప్ చేయకుండా చూడండి. ఇవాళ అయితే గురువారం పూజ చేస్తుంటే బాబా విగ్రహం పగిలిందనమాట. చాలా సెంటిమెంట్గా అనిపించింది. ఈ రింగు కూడా పోయింది. మార్నింగ్ 40 డేస్ తర్వాత అయితే ఎక్సర్సైజ్కి వెళ్ళాను. అక్కడ కూడా అక్కడ పడిందేమో అనేసి కంగారు పడ్డా.
అక్కడ ఎక్సర్సైజ్లో పడిందేమని చాలా కంగారు పడ్డాను. పూజ క్లీన్ చేస్తుంటేనేమో విగ్రహం పగిలింది. అసలు ఉంగరము పోయింది ఇది అనేసి చాలా కంగారు పడ్డా. నేను ఎక్సర్సైజ్ నుంచి వచ్చినాకైతే ఇల్లంతా ఊడ్చేసి చెత్త బకెట్ నిండా నింపాను. గిన్నెలన్నీ బయటేసాను, బట్టలు తడిపాను. మాకు బయట 2 వీధి కుక్కలు ఉంటాయి అన్నమాట. వాటికి రోజు ఫుడ్ పెడతాను. అయితే ఫుడ్ పెడదామని వెళ్తే అప్పుడు చూసుకుంటే చేతికి రింగ్ అయితే లేదనమాట. ఏమైంది అనేసి చాలా టెన్షన్ పడ్డా. మా హస్బెండ్కి చెప్పకుండా చాలా అంటే చాలా వెతికా. 1.5 అవర్ ఏమేం పనులు చేశానా ఏందా అనేసి. కాకపోతే ఇంట్లో పడితే ఓకే, కానీ ఒకవేళ ఎక్సర్సైజ్ నుంచి వచ్చేటప్పుడు దారిలో పడితే చెప్పలేం కదా. అది 7.5 గ్రామ్స్ రింగ్ అనమాట. అసలు ఇప్పుడు చాలా కాస్ట్లీ కదా అనేసి చాలా భయపడ్డా. కానీ అప్పటికి మా వారు ఏంది టెన్షన్గా తిరుగుతున్నావు అనేసి అన్నారనమాట. నేను చెప్పలేదు. ఇంకా మొత్తము గిన్నెలన్నీ తీసి వెతికాను, ఇల్లంతా వెతికాను, చెత్త అంతా పారబోసి అంతా వెతికాను. ఫైనల్గా బట్టలు తడిపాను కదా, 2 టబ్బులు 3 డేస్ అనమాట. మా మెయిడ్ రాలా అప్పుడు, ఆ రోజే వచ్చిందని తడిపా. ఇంకొక్కొక్క బట్ట తీస్తూ నిదానంగా చూస్తే ఆ కింద సరుపు నీళ్ళల్లో ఉందన్నమాట. ఈ లోపు నేను సాయిబాబాని మస్తు తలుచుకున్నా, దొరకాలి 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 అని. దొరికింది. ఇంకా సరి దొరికింది. హ్యాపీగా పూజ చేసుకుంటుంటేనే బాబా విగ్రహం పగిలింది. నాకైతే క్లీన్ చేసేటప్పుడు అనమాట. నేను ప్రతి గురువారం దేవుళ్ళన్నీ నీట్గా కడిగి క్లీన్ చేస్తాను. ఈ వెండి దీపాలు అయితే ఆల్మోస్ట్ ఆల్ 10 ఇయర్స్ నుంచి పెడుతున్నాను. అయినా చాలా నీట్గా ఉంటాయి. ఏదైనా మనం చేసే మెయింటెనెన్స్, మనం చేసే నీట్నెస్ బట్టి ఉంటుంది అనమాట. డైలీ వెండి వాటిల్లోనే పెడతాను. 7 జతలు ఉన్నాయి, మీకు అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. సో వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తామన్నమాట అట్లా. అయితే ఇంకా తర్వాత పూజ అంతా అయితే అయిపోయింది. ఇంకా విగ్రహం అయితే కొంచెం నార్మల్గా ఫెవికాల్తో స్టిక్ చేసి పెట్టాను ప్రస్తుతం అయితే. నెక్స్ట్ వీక్ అయితే ఇంకా వేరేది ఇంకొక బాబా విగ్రహం కొనుక్కొని పెడదామని అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ చింతపల్లిలో దీక్ష తీసుకున్నప్పుడు ఇచ్చిన విగ్రహం అనమాట వాళ్ళు. సో 41 మంచిగా చేశాను. ఇంకా అది ఆ హైట్లో ఉండే వరకు ఇట్లా ప్లేట్ గట్టిగా తీసే వరకు పగిలిందనమాట. పగిలింది ఉంచకూడదు కాబట్టి నెక్స్ట్ వీక్ ఇంకొక విగ్రహం తీసుకుందామని అనుకుంటున్నా. కాకపోతే అది చింతపల్లిలో దీక్షకి ఇచ్చిన విగ్రహం పగలడం ఏందని చాలా సెంటిమెంట్గా అనిపించింది. కాకపోతే ఉంగరం దొరికింది. సో హ్యాపీగా పూజ అయితే చేసుకున్నాను అనమాట మంచిగా. ఇవైతే మొన్న తిరుపతిలో తెచ్చుకున్నాను అనమాట. ఈ కలిసంది, శంకు చక్రాలది ఇట్లా మనం ముగ్గుతో వేస్తాం కదా డిజైన్స్, అట్లా తెచ్చుకున్నాను. నాకు ఇట్లా డెకరేషన్ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. సో ఇదన్నమాట ఇవాళ గురువారం పూజ అయితే. నేను ఇంకా సచ్చరిత్ర కూడా చదువుతాను కదా, బాబా సచ్చరిత్ర ప్రతి వారము. సో అది కూడా మా ఫ్రెండ్ ఆ గ్రూప్లో జాయిన్ చేసిందనమాట. సచ్చరిత్ర డైలీ అదే గురువారం గురువారము 2 చరిత్రలు చదివి ఇంకా ఆ గ్రూప్లో పోస్ట్ చేయాలన్నమాట. అసలు ఏదనుకున్నా అవుతుంది. అసలు ఇవాళ అయితే రెండు చాలా సెంటిమెంట్గా అనిపించింది. ఇలా అనుకోవడంతో ఉంగరం కూడా దొరికింది. సో చాలా హ్యాపీ అనిపించింది. ఇదేదో సింపతితో మీకు చెప్పాలని చెప్పట్లేదు, దేవుడి దగ్గర అయితే ఇట్లాంటివి అస్సలు చేయొద్దు. నాకు జరిగిందే నేను చెప్తున్నాను. ఆల్రెడీ మా ఫ్రెండ్స్కి కూడా నేను 1 వీక్ బ్యాకే చెప్పాను. ఇది 1 వీక్ బ్యాక్ షూట్ చేసిందనమాట. సో ఇప్పుడైతే చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి ముందు రోజు పూజ చేసిందనమాట. గురువారం ముందు రోజు చేసింది. ముందుది వచ్చేసేమో గురువారం చేసింది. మ్యాక్సిమం నా దేవుడి రూమ్ ఇంతే ఉంటుంది, నీట్గా ఎప్పుడు పూలతో కలకలలాడుతూ ఉంటుంది. సో ఫస్ట్ నాకైతే హ్యాపీ అనిపించింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నా. ఇట్లా అనుకోవడంతో దొరికింది, మీతో కూడా షేర్ చేయాలని చేస్తున్నాను అనమాట. మీరంతా నా ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతున్నా, అంటే యూట్యూబ్ ఫ్యామిలీ అనమాట. నాకు యూట్యూబ్ పెట్టినాక చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా ఎక్కువ ఎవరితో ఏం షేర్ చేయాల్సిన అవసరం లేదు, మన వీడియోలో మనం చెప్పుకుంటాం కాబట్టి. సో ఇది కూడా షేర్ చేయాలా అని అంటే నేను మీ అందరికీ మ్యాక్సిమం నేను 95% జరిగేది నేను చూసింది అన్నీ చెప్తున్నాను. సో అందుకనేసి మీకు చెప్పాలనుకున్నాను కాబట్టి ఈ విషయం షేర్ చేశాను అనమాట మీ అందరితోటి. ఇంకా గురువారం అయితే మార్నింగే ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని కడాయిల్లో పూలు వేసుకొని అట్లా చాలా టైం పడుతుంది. సో నేను లాస్ట్ గురువారం కూడా కుదరలేదనమాట. పాప కాలేజీ పని మీద వెళ్ళి నైట్ వచ్చేసి పూజ చేశాను. సో లాస్ట్ వీక్ కూడా టెంపుల్కి వెళ్ళలేదనేసి గోధుమ రవ్వ కేసరి చేశాను. కొంచెం దేవుడి దగ్గర పెట్టేసి ఈ బాక్స్ నిండా బాబా టెంపుల్లో ఇస్తానన్నమాట. మధ్యాహ్నం వెళ్తున్నాను, ఎక్కువైతే నైట్ వెళ్తానన్నమాట పల్లకీ సేవకి. ఇంకా నైట్ కుదిరినప్పుడైతే మధ్యాహ్నమే వెళ్తానన్నమాట. ఇక్కడ ప్రతి గురువారం అన్నదానం కూడా జరిగిద్ది, అంటే అన్నప్రసాదము. కాకపోతే ఈ 10 ఇయర్స్లో నేను ఒక్కసారి 2 సార్లు తిన్నాను. మ్యాక్సిమం చాలామంది ఉంటారు కాబట్టి జస్ట్ ప్రసాదం ఇచ్చేసి అయితే వస్తాను. ఇంకొచ్చినాకైతే సచ్చరిత్ర కూడా 2 అధ్యాయాలు చదువుతానన్నమాట. 2 అధ్యాయాలు చదివేసి ఇంకా తర్వాత అయితే లంచ్ తినే వరకే ఆల్మోస్ట్ ఆల్ 2.5 3 అయిందనమాట. ఇంక ఇంతే ఉంటుంది నాది ప్రతి గురువారము. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.